ఈ సంవత్సరములు మొత్తం అరవై వాటి పేర్లు నేను చెప్తాను మీరు రాయండి దాటింది చాలా మారిపోయిందిరా ఊరు అవును బాబే ఏ బావ శుక్ల ప్రమోదూత ప్రమోదూత ఇక్కడ వీధి పడి పెట్టారా ఏంటి ఇది కాదు బాబాయ్ వీళ్ళందరూ అతని పిల్లలే అలాగా ఇది మీకు ఎంత పిల్లల ఈశ్వరా గోపాలం ఏమటరా ఏట అలా రే కాదు నా పేరు పండు ఏదో ఒకట్లే అందరి పేర్లని గుర్తుపెట్టుకు చావను

పేడ వదిలిపోతుంది పిల్లలు నీచి తింటారు కదండి అంతేగాని అయ్యో మిమ్మల్ని కోయడం ఏమిటండి అనడా లేవు కర్మే కర్మ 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 సారీ మా సేనయ్య నీ దగ్గరికి వెళ్ళి డబ్బడికి రాకూడదండి సేనయ్య అన్నయ్య ఓ బలభక్షకుడు ఓ సంతానం లేదు పెళ్ళాన్ని అనుమానించి వేధించి చెప్పేశాడు ఆయన మనకు ఒక్క పైసా కూడా వెదిల్చడు ఫోన్లేండి ఇంకెంత కాలం బ్రతుతాడు మా అన్నయ్య ఆయన అటో ఇటో అయితే ఆ లక్షలాస్తి మందే కదా అవుననుకో కానీ ఎప్పుడు తచ్చి తస్తాడో ఆ సేనయ్య కుంక బావా బావా నువ్వు తెగ తుమ్ముతున్నావని కర్ణాకర్ని తెలుసుకున్నావు మా గుండె తరుక్కుపోయిందనుకో తుమ్మ చెట్టు ఊరుకోవే చావు చెప్పొస్తుందా మనిషిని చూడవే పాపం జీవకళ పోయింది రేపు మాపో అని అంటున్నాడు అన్నయ్య అన్నయ్య ఊరుకో బావ చచ్చిపోయాక ఈ ఆస్తికి మనమే వారసులమే విందా ఆస్తి నాకు మహా చెడ్డ చిరాకు కానీ బావ ఆత్మశాంతి కోసం ఈ ఆస్తిని అందుకోక తప్పదు కదా ఈ ఇల్లు మన పెద్ద పేరు నచ్చేద్దాం ఏమంటావు అలాగేనండి లోపలున్న రెండు బీరువాలు మన పెద్దదాన్ని సారి కింద పంపించేద్దాం అలాగే బావా నువ్వు సార్లే చేస్తా మెల్లగా మెల్లగా ఈ పీట కూడా దాని సారిలోకి దూసాయి లోపలున్న మంచాలు అద్దాల బల్ల పరుపు చుట్టలు మన రెండో దానికి ఇద్దామండి పాపం అలాగే దానికి ఏం భాగ్యం ఇకపోతే బావ పొలమేమో ఒక్క కళ్ళి చంపి పాతరే సంతరిద్ర పీనుకున్నారా బావా అన్నయ్య దూరం ఉండే హక్కు పచ్చులారా నీకంటే శవాల్ని పీక్కు తినే ఆ రాబందులు అవి మనిషి సత్యంత వరకనే ఓపి పడతాయి మీరు మనిషి బతికుండగానే పీక్కు తిన్నారు ఎత్తులు వేస్తున్నారు అది కాదు బావా ఏమి మాట్లాడకండి నా ఆస్తిలో చిల్లి కావు కూడా మీకు దక్కనే కొండ అవుతాయి ఇవాళ ఎందుకు బావ కారాలు మిరియాలు నూరుతున్నాడు వెడదాం పదవే నాలుగు రోజులు పోయాక ఆ శుభవార్త తెలిసా అలాగే వస్తాం బాబా ఆరోగ్యం జాగ్రత్త అలాగే వస్తాం ఆ పీపెట్టి తెచ్చాయి అన్నట్టు అన్నయ్య నోరు ఎత్తారంటే చంపుతా పదవకే పదవే వేధవ సంత వేధవ సంత నాకు సంతానం లేదని ఇక ఉండదని ఈ దరిద్రం తేమ ఏమిటో రోజు జోగినాథం వేల్టికి తిండి పడక లేక నా ఆరోగ్యం పాడైపోతుంది చిత్తం ఓ మంచి వంట మనిషిని పెట్టుకుందాం అండి వంటతో సరిపోతుంది ఏమిట్రా ఇంటి పనుల మాట ఏమిటి ఇంటి పని కోసం మంచి పని మనుషులు పెట్టుకుందాం పని మనుషులు వంట మనుషులు సొంత మనుషులు అవుతారు చిత్తం కారండి కానే కారండి కానే కారండి అంటూ వాళ్ళు ఊరుకుంటారా దా ఇంకో మాటేదన్నా రండి మరి ఇంకో మాట అస్సలు కారండి కానీ పొంద సొంత మనిషి అంటే ఓ అర్థాంగి కావాలి అన్న ఆలోచన రాజారా మీకు అర్థాంగి ఉంటే పెద్దాం సరే మీరంత బలవంతం చేస్తున్నారు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటానురా ఆ గోవిందం గారికి నా ఆస్తి దక్కకుండా ఉండటం కోసమైనా ఓ వారసుని కంటాను చిత్తాం వెంటనే కన్నా ఉండయా కందాం ఏమిటి జోగినాథం అయ్యా వెంటనే ఒక మంచి సంబంధం చూడరా ఓ సంబంధం రెడీగానే ఉందండి ఎవరా పిల్ల చక్కని చుక్క ఓ అందాల మొక్క ఇంతకీ ఆ పిల్ల తండ్రి ఎవరు ఓ సామాన్య కుటుంబీకుడు కుటుంబరావుని నిన్న పట్టు తారీఖు కదా జీతం ఇచ్చినాడా మీ అయ్యగారు సగం ఇచ్చాడే సగమా మిగతా సగం మాటేటి నా చిన్న ఇల్లు వేరేంత ఇదిగో ఆయన గోరిని ఆయన గోరు మాటల్ని నమ్మబోకు మావా కట్టుకున్న పెళ్లాన్నే చంపేసినోడు పెట్టుకున్న నౌకరికి తవ్వి తలకెత్తుతాడేటి బయట ఆవిడే ఊరేసుకుని అదే మరి ఈయన గోరు అనుమానం భరించలేక ఊరేసుకుని చచ్చిపోనదా మాటల్ని ఏమైనా అంత మనిషి కాదు మీ నువ్వు తెలిసిన వాడి కాబట్టి కాస్త వడ్డీ ఎక్కువ డబ్బు కదా మీ ఓనర్ నీకు జీతం ఆ ఏం జీతం బాబు నా పిండాకుడు నా పాటి మట్టి మా నాన్న ఆ శానయ్య నాన్న దగ్గర ఆ రోజులో వెయ్యి రూపాయలు అప్పు చేశాడు అప్పు తెచ్చకుండా మంచవెక్కేశాడు బాలచీత ముందు నన్ను ఈ శానయ్య గారి దగ్గర వెట్టి చాకరీ కుదిర్చిపోయాడు అప్పటి నుంచి మా సన్నాసి కుంక నా నెల జీతాన్ని తన వడ్డీ కింద జమేసుకుంటూ నా చేత నానా చాకరీ చేస్తున్నాడు మా నాన్న చేసిన పదివేలు అప్పు ఇన్నాళ్ళ నా వెట్టి జాగ్రత్త తర్వాత కూడా ఇప్పుడు ఇంకా ముప్పై వేలుంది అది ఎప్పటికి తీరుతుందో నేను ఎప్పటికి బంధ విముక్తుడవుతాను అంటే అంత రోగాన్ని ఇంగ్లీష్ లో రోగని ఊరుకుంటే ఆనంద బాబా దేహానికి వాడి మీద తెలుగులో అష్టోత్తరం రాసుకున్నారు వాడొట్టి మలపద రాష్ట్రుడు మహానీచుడు అష్టదరిద్రుడు నింక చుడు నిత్యశంకి ఇన్ని మంచి మాటలతో దీవించిన మీకు కృతజ్ఞుని పంతులు గారు అయ్యా వేదం చదివి తాంబూలం దక్షిణ ఇప్పిస్తే కష్టపడి మీరు చదివిన వేదాన్ని నా పనులన్నీ మానుకుని విన్నాను కదా దానికి అది చెల్లు జోగినాథం అయ్యా వీరిని బయటికి పంపించే రండి అయ్యా పంతులు గారు వాడు సాడిస్ట్ కదవా మనుషుల్ని బాధ పెట్టడం వాడికి మహా ఇష్టం ఇందా ఈ పది రూపాయలు తీసుకెళ్ళండి కాచిన కాఫీ అంతా నాకే తెచ్చావా సుఖం నువ్వు తాగావా నీ తాగలేదండి ఏది వాసన చూపించు అబ్బా పద్నాలుగు లోకాలు కంపు కొడుతూ కనపడుతున్నాయిరా నోరు మూసాయి పొద్దు నుంచి ఒకటే తుమ్ములు రా చావుచ్చి పడుతుంది అనుకో ఏమిట్రా చానయ్య బావ చావుచ్చి పడుతుంది అన్నాడా అవునన్నా మానాయనే మానాయని తెగ తుమ్ముతున్నాడా అవునమ్మా నేను కళ్ళారా చూసాను విందా అయితే శానయ్య బావ ప్రయాణాలకు సిద్ధమవుతున్నట్టున్నాడే అంటే మనకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి అన్నమాట దరిద్రులారా నా వెనకరా పెళ్లి కొడుకు మీలో ఒకరు అనుకుంటారు కుటుంబరావు గారు ఉండేది ఏంట్లోనే అవునండి నేను వాళ్ళ అబ్బాయిని మీలో పెళ్లి కొడుకు మీరు వస్తారా కాస్త మాట్లాడాలి ముందు పెళ్లి చూపులు కానిద్దామయా బాగుమర్ది ఆ తర్వాత తీరిక మాట్లాడుకోవచ్చు పెళ్లి కావాలరా నీకు పెళ్ళాన్ని అనుమానించి పీడించి తెంపిన రాక్షసుడివి ఇంకో అమాయకురాలు గొంతు పోయాలని చూస్తావా నీ గురించిన వివరాలన్నీ మాకు తెలిసేరా ఇంకొక రెండు నిమిషాల్లో ఇక్కడ నుంచి పారిపోకపోయావంటే పట్టిస్తాను రాఫ్ ఆ దరిద్రులకి అందరం ఎక్కే అదృష్టం లేదండి మరే శని గుమ్మల్లో కాళ్ళు చాల్చు కూకుంటే లచ్చిందేవి ఆ ఇంటికి ఎలా వస్తుంది నేను అయ్యా ఇంకో సంబంధం చూసా పిల్ల బాగుంటుందా చిదిని దీపం పెట్టుకోవచ్చ ఆ పిల్ల తండ్రి ఏం చేస్తుంటాడు బడిపంతులండియ్యా హనుమంతురావుని ఈ కాలంలో నాలాంటి మధ్యతరగతి కుటుంబీకుడు ఆడపిల్లని కనటం క్షమించరాని నేరం బాబు ఆ నేరం చేసింది నేను అందుకు శిక్ష నేననుభవించాలి నా కూతురు కాదు నీడలు కూడా అనుమానించే రాక్షసుడికి నా కూతుర్ని కట్టబెట్టి దాని భవిష్యత్తును నాశనం చేయలేను బాబు నాలుగు రోజుల్లో పాడే మీద పడుకోవడం కోసం ఇవాళ నా కూతుర్ని పల్లకీలో కూర్చోబెట్టలేను బాబు మీకు నమస్కారం దయచేసి వెళ్ళిరండి అయ్యా తమ పరపతి మినప కుటుంబం ద్వారా ఈ జిల్లా అంతా వ్యాపించిపోయిందండ ఆడపిల్లల తండ్రులు మా పిల్లల్ని మేం చంపుకుంటాం గాని ఆ శానయ్య చేత అయ్యా అలా అంటున్నారా మరి తక్కువ పేరు తమరికి కొందరైతే తమ చెప్పగానే చిన్నప్పటి నుంచి కట్టబడి నేర్చుకున్న బండబూతులన్నీ అప్ప చెప్తున్నారు కొందరైతే చెప్పులు చేత పట్టుకుంటున్నారు బాబు ఎలారా మరి ఎలాగైనా నాకు వారసుడు కావాలరా నేను పెళ్లి చేసుకు తీరాలి ఈ జిల్లాలో కాకపోతే మరో జిల్లాలో వాకప్ చేయండి నా పెళ్లి జరిపిస్తే మీకు పంచల జామర్లు పెడతాను ఆలోచించుకోండి మరి నా ప్రయత్నంలో నేను సంబంధం చూసా ఎవరది జీవిత బీమా ఏజెంట్ బీమాని రేపే పెళ్లి చూపులు ఇదేమిటి తలుపు తాళాలు ఇస్తున్నారు ఇది కొత్త రకం పెళ్లి చూపులు ఇవ్వరాయింది అడివాయింపు మండ అలా తలుపులు మూసి పాతాడని ఊహించలేకపోయానురా నేను ఎలా ఉంది మీకు ఒళ్ళు తమరికో అబో నడు విరిగిందిరా ముండా కొడుకు మీ ఇద్దరి కంటే నాకే ఎక్కువ ఇచ్చేసాడు వెళ్ళి కొడుకు తమరు మరి ఎక్కువ దినాలు తప్పదు బావా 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 మీరు ఒక్కలే తక్కువ రండి పెద్ద చెరువు దగ్గర ఎవరో చిన్నగా చెప్పుకుంటుంటే విన్నాను ఎలా తగిలే బాబు అదా బావి దగ్గర కాల్చారు మండలే మరి వీళ్ళకి వాళ్ళకి అలాగే తగిలే అంటే అంతా ఒకేసారి స్నానం కెళ్ళారా బాబా అలాగే అనుకోరాదు నీ వయసు పెద్ద కష్టం వచ్చిందే పాపం మా బాబాయ్ ఒక నీ వయసు వాడే ఇలాగే జారిపడి మంచం ఎక్కి పట్టి నుంచి అయితే వెళ్ళిపోయాడు నేను మాత్రం చావన్ రాస్తే చావను అట్లాంటి ఆశలేమి పెట్టుకోవద్దు పండి పండి పదవే విందా ఇవాళ బావేమిటో కాస్త కోపంగా ఉన్నాడు ఆ శుభవార్త ఎప్పుడు తెలుస్తుందో ఏమిటో పద పద వస్తాం బావా నా మీద చెడు ప్రచారం జరగడానికి కారకులు ఈ అక్కుపచ్చులేని నాకు అనుమానంగా ఉందిరా అయినా ఉండొచ్చండి అయ్యా అందుకే నా బుర్రలో ఒక అమోఘమైన ఆలోచన మెదిలిందిరా ఏమిటండీ చెప్పను చేసేస్తానంతే జోగనాథం అయ్యా మన నాలుగు రోజుల్లో ఊరెళ్ళాలరా ఏ ఊరండయ్యా గోడలకి చెవులుంటాయి చెప్పను తీసుకెళ్తానంతే అయ్యా ఒక మహాప్రభు ఈ దండాలేమిట్రా తమకి జ్ఞానోదయం అయినందుకు ఇక తమకి పెళ్లి కావటం జరగని పని తెలుసుకుని ఈ హైదరాబాద్ వచ్చి శరణాలయం నుంచి ఓ పిల్లని పెంచుకోవడం కోసం తీసుకుంటున్న తమ గొప్పతనానికి దండం పెడుతున్నాను స్వామి వేసింది ఓ పంచవర్ష ప్రణాళిక ఉత్తినే పెంచుకోను పన్నెండేళ్ల పిల్లని పెంచుకుని ఆ పిల్లకి పదిహేడేళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా అవును నాకెవ్వరు పిల్లని ఎవనంటున్నారని ఈ కొత్త ఎత్తు వేశా పిల్లని చక్కగా పెంచుకుని పెళ్లి చేసుకుంటా నేను సెలెక్ట్ చేసిన పిల్లని చుట్టూకని రా ఊరి పాడే గట్ట దరిద్రపీనుగా పిల్లని పెంచుకుని పెళ్లి చేసుకుంటావా నీ పంచవర్ష ప్రణాళిక తగలయ్యోయ్ నీకు పోయే కాలం దాపరించిందిరా రాక్షసముడా నేను ఎన్నుకున్న పిల్ల తనే పేరు చంద్రప్రభ ప్రభా వెళ్ళి బట్టలేవి సర్దుకో రేపు పొద్దున మాత్రం రావాలి ఎలా ఉందిరా అమ్మాయి కడిగిన ముత్యంలా ఉందండి అయ్యా కానీ తమ ఆలోచనే తడిసిన చెత్తలే కంపు కొడుతుంది మూసుకో రాభారా ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు చాలా బాగుంది బాబాయ్ గారు బాబాయ్ గారా చూడు ప్రభా నువ్వు నన్ను బాబాయ్ గారు తాతయ్య గారు అని పిలవకూడదు కళ్ళు పోతాయి ఇంకేమని పిలవాలండి బావగారు అని పిలవాలి వీడు మాలోకం ఇది వీడి పిల్లం దుర్గ వీళ్ళిద్దరూ నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటారు అలాగే బావగారు నా తల్లి నా తల్లి బాయమ్మా రే మాలోకం అయ్యా ప్రభకి పాఠాలు చెప్పడానికి ఒక ఆరు డాన్స్ నేర్పడానికి ఇంకో ఆడ ని నాలుగు రోజుల్లో పంపిస్తాను రా అందరూ ఆడ ఆడమాస్టర్లు వస్తారా మొగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం మాకు అంత వద్దుగానే కాస్త తగ్గిస్తావా తగ్గిస్తానండి అయ్యా మొగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం రా మాకు ప్రభకి పాఠాలు అవి చెప్పిస్తూ జాగ్రత్తగా చూసుకోవాలరా అట్టగా బాబు ఇక అమ్మాయి గారు వేసే మాకు వదిలిపెట్టండి గాజు బొమ్మ కంటే భద్రంగా మేము చూసుకుంటాం కదా తప్పు ప్రభా అమ్మాయి గారి నువ్వు ఇక్కడ అలాగేనండి ఈ ఫోటో చూసావా మగాడంటే వాడు ఈ ప్రపంచంలో మరో మగాడంటూ లేడు మా జోగినాథం మాలోకంగా ఉన్నా వాళ్ళు మగాళ్ళ కింద లెక్కరారు అర్థమైందా అర్థమైంది ఏమర్థమైంది అర్థమైంది మగవాడంటే వాడు మగతనం అంటే అది అర్థమైందా కాలేదండి మగతనం అంటే ఏమిటి అది అదో మాట అనమాట కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాం జాగ్రత్తగా ఆ అయ్యా ప్రపంచంలో ఎక్కడైనా గుమస్థానాన్ని లెక్కలు రాయించుకోవడానికి ఉపయోగించుకుంటారేమో గానీ ఇలా సామాన్లు మోయడానికి ఇళ్ళు ఊడవడానికి వాడనుకుంటారండయ్యాత్యేకత ప్రత్యేకత ప్రత్యేకత నీ శార్థం సణుగుడు మూలుగుడు బరువు ఎక్కువ నిన్ను తాగలేయ్యా నిన్ను కాటికి మోసుకెళ్ళ అసలు ఊరు చివరి తోటలో తమరా ఆ పిల్ల కోసం తీసుకున్న పెద్దదే లింగులు ఇటుకు గాలం మన ఇద్దరం కూడా అక్కడే ఉండొచ్చు కదా మళ్ళీ ఎందుకు ఈ ఐదేళ్ల పాటు అక్కడే దూరంగా ఉంచి పెంచాలరా అప్పుడే నా మీద మోజు పెరుగుతుంది ఆ అప్పటికైనా మన మీద మోజు పెరుగుతుందంటారా మన మీద బొంత ఏంట్రాంతే నిన్ను కూడా కలుపుకుంటున్నావు తో పేక ఉత్తరిస్తాం చిచ్చి మీ అనుమానం చావా నా ఉద్దేశం అది కాదండి అయ్యా అంత చిన్న పిల్లని పెళ్లి చేసుకోవాలని లోకంలో తమరు తప్ప ఇంకా ఏ చండాలను ఆశపడ్డా లోపల పెట్టేస్తా అది కాదు ఆస్తి ముందు చెంది కానివ్వు ఆ మిగతా విషయం నేను చూసుకుంటాగా తాళం వేస్తుంది ఏమిటి మా బావేడయ్యా సానే రాత్రి రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇల్లు అమ్మేస్తారంట బావ ఇల్లు అమ్మేస్తాడా ఈ సాపేటే నీకు అవసరం ఏటని అడుగుతుండే కమలా కమలా ఎక్కడే కమలయ్య ఓ శుభవార్త ఏమిటండి అది అయ్యా తాగడానికి ఏమైనా తీసుకురామంటారండయ్యా తీసుకురా వెళ్ళు కాఫీ తీసుకురానండ టీ తీసుకురానా కాఫీ తీసుకురారా ఓహో ఏ స్ట్రాంగ్ గా ఉండాలండ లైట్ గానా స్ట్రాంగ్ గానే వెళ్ళి తీసుకురా ఓహో ఏ మరొక ఉండాలండ వద్దంటారా వద్దురా తండ్రి వద్దురా నువ్వు వెళ్ళరా ఓహో ఏ రాసు లో కప్పులోనా ఒక గంగాలను తీసుకురా దరిద్ర కుక్క అందులో స్నానం చేస్తా ఓహో అంటూ సబ్ వృత్తు గుంటూ స్నానం చేస్తా కుంబరు పురుగు టైపు రోడ్ నా పురా తొలిచేస్తున్నావు కదరా నువ్వు పోయి కణించే ఓహో బయటికి వెళ్ళమంటారానా లోపలకా ఒరేయ్ ఏది చెప్పబోతే ఆగానే అదే మన సందు చావరా లారీకి కుక్కపొడి తచ్చిపోయిందే ఇదేంటండి ఇదేనా సుపార్ట చూశావా హా అయో మేం కాడు ప్రశ్నలతో నా పొర చెదిరిపోయింది శుభవార్త చెప్తానన్నా కదా ఇప్పుడే మన రమేష్ గారిని ఇంటర్వ్యూకి పంపించాను ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాగానే వాడు పెళ్లి చేసేస్తానని గట్టిగా చెప్పి మరి పంపించా ఇప్పటికి ముప్పై రెండు ఇంటర్వ్యూలకి వెళ్ళాడు సెలెక్ట్ అయితే మీరు పెళ్లి చేసేస్తారన్న భయంతో కావాలని తప్పుతున్నాడు వాడు ఈసారి ఆ పప్పులు అడకవే ఇంటర్వ్యూ చేసేవాళ్ళని ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళని అందరిని డబ్బెట్టి కొట్టా కొట్టాడు బాధే ఈ తఫా మన రమేష్ గారికి ఉద్యోగం రావటం తథ్యం వాడి పెళ్లి జరగటే ఖాయం